రాజీనామాతో Kejriwal అవినీతి మరక మాసిపోతుందా? అతిశీకి సీఎం పదవి మూన్నాళ్ల ముచ్చటేనా? పేరు మారినంత మాత్రాన చేసింది మర్చిపోతారా? Kejriwal ప్లాన్ వర్కౌట్ అయ్యేలా లేదా? ఢిల్లీలో ప్రభుత్వ ఏర్పాటుకు బీజేపీ పావులు కదుపుతుందా? అందుకే ముఖ్య నేతలతో మంతనాలు సాగిస్తున్నారా? ఢిల్లీలో మారిన రాజకీయ పరిణామాలతో ఢిల్లీ సీఎం పీఠంపై కన్నేసింది బీజేపీ. అధికారం చేజిక్కించుకునే దిశగా కాషాయ పెద్దలు పావులు కదుపుతున్నారు. సీఎం పదవికి Kejriwal రాజీనామా చేసి అతిషీకి బాధ్యతలు అప్పగించారు. దీంతో ఆప్లో విభేదాలు మొదలయ్యాయట. ఈ విభేదాలను బీజేపీ నేతలు నిశితంగా గమనిస్తున్నారట. దేశ రాజధాని ఢిల్లీలో కొనసాగుతున్న ఈ రాజకీయ నాటకాన్ని బీజేపీ తమకు అనుకూలంగా మలుచుకునేందుకు ప్రయత్నిస్తోంది. ఢిల్లీలో ప్రధాన ప్రత్యర్థులైన ఆప్, బీజేపీ తమ పోల్ స్ట్రాటజీని రూపొందించుకునే క్రమంలో రాజకీయ పరిణామాలు మరింత రక్తి కట్టే అవకాశం ఉంది. Kejriwal ఢిల్లీ సీఎం పదవి నుంచి వైదొలిగి ఆ స్థానాన్ని Atishi మార్లేనాకు అప్పగించారు. దీంతో పార్టీలో జూనియర్గా ఉన్న వ్యక్తికి అంత పెద్ద బాధ్యతలు అప్పగించడం ఏంటని ఆప్ నేతలకు మింగుడు పడడం లేదట. దీంతో లోలోన పార్టీలో అంతర్గత విభేదాలు ప్రారంభమయ్యాయని తెలుస్తోంది. ఢిల్లీ సీఎంగా సుష్మా స్వరాజ్, షీలా దీక్షిత్ తర్వాత మూడో మహిళగా atishi అవతరించింది. Kejriwal కేబినెట్లో దాదాపు డజనుకు పైగా శాఖలను నిర్వహించారు ఈ కలకాజీ సెగ్మెంట్ ఎమ్మెల్యే. రాజకీయాల్లోకి రాకముందు ఏపీలోని మదనపల్లె సమీపంలోని రిషి వ్యాలీ స్కూల్లో టీచర్గా పనిచేశారు atishi. ఆ తర్వాత 2013లో ఆమ్ ఆద్మీ పార్టీలో చేరారు. ఢిల్లీ విద్యాశాఖ మంత్రి మనీష్ సిసోడియాకు సలహాదారుగా వ్యవహరించారు. 2019 లోక్సభ ఎన్నికల్లో తూర్పు ఢిల్లీ నుంచి atishi ఆప్ అభ్యర్థిగా పోటీ చేశారు. అయితే ఆ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి గౌతమ్ గంభీర్ చేతిలో ఓటమి చెందారు. 2020 ఎన్నికల్లో కలకాజీ నుంచి ఆప్ తరపున బరిలో నిలిచి విజయం సాధించిన atishi 2023 మార్చిలో Kejriwal కేబినెట్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో పాలనపై ఎలాంటి అనుభవం లేని వ్యక్తికి సీఎం పదవి ఎలా కట్టబెడతారని ఆప్ నేతలు పెదవి విరుస్తున్నారట. వచ్చే ఫిబ్రవరిలో ఢిల్లీ ఎన్నికలు జరగాల్సి ఉంది. కానీ నవంబర్లో జరిగే మహారాష్ట్ర ఎన్నికలతో పాటే ఢిల్లీ ఎన్నికలు కూడా నిర్వహించాలనుకుంటున్నారు Kejriwal. ముందస్తు ఎన్నికల వ్యూహంలో భాగంగానే ఆయన రాజీనామా చేశారని, సీఎం పదవి తాను అనుకున్న వ్యక్తికి కట్టబెట్టేందుకే Kejriwal డ్రామా తెరపైకి తీసుకువచ్చారని విమర్శలు ఉన్నాయి. అయితే అవినీతికి వ్యతిరేకంగా పుట్టిన పార్టీ అదే అవినీతి మరకలంటించుకుందని పార్టీలో చీలికలు వచ్చాయట. ఎలక్షన్లు జరిగే వరకు ఆప్ నుంచి atishi సీఎంగా కొనసాగుతారు. ఇదే ఆప్కు చివరి అధికారం అంటున్నారు. కేజ్రీ సీఎం పదవి నుంచి తప్పుకోవడం, ఆ స్థానంలో వేరొకరిని కూర్చోబెట్టడంతో పార్టీలో గ్రూపు రాజకీయాలకు ఆజ్యం పోసినట్లయిందట.
ఢిల్లీలో రెండోసారి అధికారంలోకి వచ్చిన ఆప్ కొన్ని నెలలుగా చట్టపరమైన సమస్యలతో పాటు విమర్శలను ఎదుర్కొంటోంది. పార్టీ అగ్రనేతలు వరుసగా జైలు పాలవడం, ఢిల్లీలో వరదలు సహా పలు ప్రజా సమస్యల పరిష్కారంలో ఆప్ ప్రభుత్వం విఫలమైందని చెప్పాలి. గడిచిన 10 ఏళ్లలో ఢిల్లీ ప్రజలకు ఆప్ చేసిందేమీ లేదని చీపురు పార్టీని చీదరించుకుంటున్నారట. 2015లో అవినీతిని ఊడ్చేస్తామంటూ చీపురు పట్టుకొని బయలుదేరిన Kejriwal అండ్ టీం రెండోసారి అధికారంలోకి రాగానే సిద్ధాంతాలను మరిచి జేబులు నింపుకునే పనిలో పడిందనే ఆరోపణలు మూటగట్టుకుంది. ప్రభుత్వానికి ఆదాయ వనరుగా ఉన్న లిక్కర్ను కొత్త పాలసీ పేరుతో తమ ఆదాయ వనరుగా మార్చుకుని అవినీతి మరకలు అంటించుకుంది. దేశంలో అవినీతిని ఊడ్చేస్తామని అన్నా హజారేతో కలిసి అవినీతి వ్యతిరేక ఉద్యమం చేపట్టారు. గ్రాండ్ ఓల్డ్ పార్టీ అయిన కాంగ్రెస్తో శత్రుత్వం నుంచి ఉద్భవించి హస్తం వేదికలను నెమ్మదిగా ఆక్రమించుకుంటూ వచ్చి ఇప్పుడు అలాంటి పార్టీతో రాజకీయ పొత్తులు పెట్టుకుంది. అదే పార్టీలో విభేదాలకు ప్రధాన కారణమంటున్నారు. మద్యం పాలసీ అక్రమాల కేసులో జైలు పాలు కావడంతో ఢిల్లీ ప్రజల్లో Kejriwal గ్రాఫ్ పడిపోతూ వచ్చింది. ఇది గ్రహించి రాజకీయ వ్యూహంలో భాగంగా తాను రాజీనామా చేసి ఆ పదవిని మరొకరికి కట్టబెట్టారు. మరి రాజీనామా చేసి సీఎం పదవి మరొకరికి అప్పగించినంత మాత్రాన అవినీతి మరకలు మాసిపోయి ప్రజల గ్రాఫ్ పెరుగుతుందా అని ప్రశ్నించుకుంటున్నారు పలువురు. Kejriwal రాజీనామా లాభమే కాదు, నష్టమే ఎక్కువని ఆప్లో గుసగుసలు వినిపిస్తున్నాయట. ఇతర నేతలకు పదవి ఇచ్చిన తర్వాత వారి నుంచి తిరిగి బాధ్యతలు తీసుకోవడం అంత సులభం కాదు. బీహార్, జార్ఖండ్ రాజకీయ ఉదంతాలతో ఇది అర్థమవుతుంది. రాజకీయ కారణాలతో జేడీయూ అధినేత నితీష్ కుమార్ సీఎం పదవికి రాజీనామా చేసి ఆ బాధ్యతను జితన్ రామ్ మాంఝీకి అప్పగించారు. ఆ తర్వాత మళ్లీ సీఎం పదవి చేపట్టేందుకు ఆయన నానా తంటాలు పడాల్సి వచ్చింది. Jharkhand CM Hemant Soren money laundering కేసులో అరెస్టు కావడంతో ఆ బాధ్యతలు చంపయి సోరెన్కు అప్పగించారు. బెయిల్పై విడుదలైన ఆయన తిరిగి సీఎం పదవి చేపట్టారు. దీంతో అసంతృప్తికి గురైన చంపయి సోరెన్ జేఎంఎంకు రాజీనామా చేశారు. అలాంటి పరిస్థితులు ఎదురు కాకూడదనే సీఎం పదవి తన భార్యకు అప్పగించాలనుకున్నాడట. కానీ పార్టీలో అంతర్గత విభేదాలు, బీజేపీ నుంచి విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుందని తనకు నమ్మకంగా ఉన్న వ్యక్తి అతిషికి అప్పగించారట. ఎన్నికల్లో గెలిస్తే తన నిజాయితీని ప్రజాక్షేత్రంలోనే నిరూపించుకున్నానని చెప్పొచ్చు. దీంతో atishi వద్ద నుంచి అయితే సీఎం పోస్టును కూడా సులువుగా తాను తిరిగి తీసుకోవచ్చనే ఆలోచన చేశారట. అవినీతి ఆరోపణలు, ఢిల్లీ ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చకపోవడం, ఇటీవల ఢిల్లీలో వచ్చిన వరదల వంటి వివిధ కారణాలతో రాజకీయంగా ఆప్ బలహీనపడింది. అవినీతి ఆరోపణలతో ఢిల్లీ ప్రజలకు ఆప్ దూరమైంది. మరీ ముఖ్యంగా మహిళలు తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారట. ఈ నేపథ్యంలో మహిళా కార్డును Kejriwal తెరపైకి తెచ్చారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. కానీ Kejriwal రాజీనామా అస్త్రం సంధించడంతో బీజేపీకి మరింత బలం చేకూరినట్లయింది. ఇక ఎలాంటి అనుభవం లేని వ్యక్తికి సీఎం పదవి కట్టబెట్టడంతో ఆప్ నేతలకు మింగుడు పడడం లేదట.
పార్టీలో Kejriwal ఏకఛత్రాధిపత్యంగా నిర్ణయాలు తీసుకుంటున్నారని నేతలు అసంతృప్తిగా ఉన్నారు. దీంతో అసంతృప్తి ఆప్ నేతలు బీజేపీ పెద్దలతో టచ్లోకి వెళ్లారని తెలుస్తోంది. ఇదే అదనుగా ఆసరా చేసుకుని తన ప్లాన్ అమలు చేసే పనిలో ఉందట కమలం పార్టీ. ఆప్లో అసంతృప్తి నేతలను ఆకర్షించి ఢిల్లీలో ప్రభుత్వ ఏర్పాటు దిశగా పావులు కదుపుతున్నారట కాషాయ పెద్దలు. ఢిల్లీలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఆప్ ఇచ్చిన హామీలతో పాటు చేయలేకపోయిన వాటిని తాను టేకోవర్ చేసుకుని నెరవేర్చి మళ్లీ ఎన్నికలకు సిద్ధమవ్వాలని బీజేపీ భావిస్తుందట. ఒకవేళ కాషాయ పెద్దలు ప్లాన్ సక్సెస్ అయితే మాత్రం ఇక వచ్చే ఎన్నికల్లో ఢిల్లీ గడ్డపై కాషాయ జెండా రెపరెపలాడడం పక్కా అంటున్నారు విశ్లేషకులు. ఢిల్లీలో ఈసారి బీజేపీ నుంచి గట్టి పోటీ ఎదుర్కోక తప్పదు. ఆప్కు అవినీతి మరకలు, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం, పార్టీలో అసంతృప్తుల సంఖ్య పెరిగిపోవడం, సిద్ధాంతాలను పక్కన పెట్టి స్వలాభం కోసం తాపత్రయపడడం వంటివి బీజేపీకి అస్త్రాలుగా మారాయి. దీంతో ఢిల్లీలో ఎన్నికలు ఎప్పుడు జరిగినా అధికారం తమదేనని ధీమాతో ఉన్నారు బీజేపీ నేతలు. 26 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత ఢిల్లీ పీఠాన్ని దక్కించుకోవాలని అనుకుంటున్న బీజేపీ ప్రణాళికలు రచిస్తోంది. చూడాలి మరి ఎవరి వ్యూహం ఫలిస్తుందనేది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.